మెట్ట ప్రాంతమైన రంగంపేట మండలంలో వర్షాలు పడక, చెరువుల్లో నీరు లేక పంటలు ఎండిపోతున్నా ప్రభుత్వానికి పట్టదా అంటూ మాజీ MLA, YSRCP coordinator doctor Satti Suryanarayana Reddy ప్రశ్నించారు. కూటమి పాలకులకు రైతుల కష్టాలు కనిపించకపోవడం దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన రంగంపేట మండలంలోని ఎండిపోయిన పొలాలు, చెరువులను పరిశీలించారు. రంగంపేట, వడిసలేరు గ్రామాల మధ్య ఎండిపోయిన చెరువు గర్భంలో నిలబడి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రంగంపేట మండలానికి జూన్లోనే సాగునీరు అందించేవారమన్నారు. ఇప్పటి ప్రభుత్వం జూలై 20వ తారీఖు వచ్చినా పొలాలకు నీరు ఇవ్వకపోవడం దారుణమన్నారు. అనంతరం ఏడీబీ రోడ్డుపై రైతులతో కలిసి నిరసన తెలిపి తహసీల్దార్ కోసు అనసూయకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి సబ్బెళ్ల కృష్ణారెడ్డి, జడ్పీటీసీ సభ్యుడు పేపకాయల రాంబాబు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కొల్లాటి ఇజ్రాయేలు, పార్టీ మండల కన్వీనర్ నల్లా శ్రీనివాసరావు, జడ్పీ కోఆప్షన్ సభ్యుడు లంకా చంద్రన్న, వైస్ ఎంపీపీ మట్టా శ్రీను, మచ్చా బుజ్జి, కుసుమంచి కృష్ణంరాజు, కోటపాడు గ్రామ సర్పంచ్ గవరసాని రాజలక్ష్మి, పలు గ్రామాల సర్పంచ్లు వేము చిరంజీవి, ఎంపీటీసీలు, రైతులు పాల్గొన్నారు.
రంగంపేట మండలం అనపర్తి నియోజకవర్గంలో మెట్ట ప్రాంతం. ఇక్కడ మరి సాగునీరుకి చాలా కష్టం. ఎందుకంటే లిఫ్ట్ ఇరిగేషన్ లేకపోతే ఇక్కడ సాగునీరు అవ్వదు. కేవలం చెరువులు, బోర్లు, లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఇక్కడ మరి రైతులకు ఆధారం. అటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎప్పుడూ కూడా మేము జూన్ 15 కల్లా కూడా నీరు అందించేవాళ్ళం. మండలంలోని అన్ని గ్రామాలకి కూడా చెరువులన్నీ కూడా నింపేవాళ్ళం. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 40 లక్షలు నా సొంత నిధి, అదేవిధంగా మన రాజానగరం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ జక్కంపూడి రాజా గారు సుమారు 60-70 లక్షలు అయినా ఖర్చు పెట్టి ఈ కాలువలన్నీ కూడా బాగు చేయించడం జరిగింది. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈ ఎత్తిపోతల పథకాలు, అంటే ఇటు చాగల్నాడు కానీ వెంకటనగరం కానీ ఎత్తిపోతల పథకాలు స్టార్ట్ అయిన తర్వాత చివరి వరకు నీరు అందించిన ఘనత స్టార్టింగ్ మొదటి సంవత్సరం తప్ప మళ్ళీ ఎప్పుడు అందలేదు. మళ్ళీ అందించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మాత్రం చాలా గర్వంగా చెప్పవచ్చు. అటువంటిది ఈ రోజున జూన్ 15 కాదు కదా, జూలై మరి 20కి వచ్చేస్తుంది. ఇంకా నెలాఖరు అయిపోవచ్చు కూడా. ఇప్పటి వరకు కూడా ఒక చుక్క నీరు కూడా ఇక్కడ కాలువల నుంచి మరి ఇక్కడ పంటలకి ఎవరికి కూడా నీరు అందలేదు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక పంటకే ఈ ఎత్తిపోతల పథకం ద్వారా అనుమతి ఉన్న ఒక్కొక్కసారి రెండో పంటకు కూడా నీరు అందించేవాళ్ళం. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మరి ఈ రోజు వరకు కూడా నీరు లేదు. ఇక్కడ పశువులకు కానీ, మనుషులకు కానీ, అదేవిధంగా వ్యవసాయానికి కానీ, ఆఖరికి పక్షులకు కానీ ఇక్కడ నీరు రావాలంటే ముందు చెరువులు నిండాలి. చెరువులు నిండితేనే ఇక్కడ నీటి సరఫరా అందరికీ కూడా ఉంటుంది. చెరువులు కాదు కదా, కనీసం దీనికి వచ్చే కాలువల్లో కూడా ఒక్క చుక్క నీరు కూడా రాలేదు. అంటే మరి శాసనసభ్యుడు, స్థానిక శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి ఉన్నాడు. ఎప్పుడు కూడా మేము రైతులకి అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని సొల్లు కబుర్లు, అందు గురించి అందరం కూడా సొల్లు రామకృష్ణారెడ్డి అని చెప్తాం. ఎప్పుడు కూడా సొల్లే అని చెప్పేది, ఆచరణలో మాత్రం శూన్యం. ఈ రోజుకి కూడా దీనికి సంబంధించి నీరు ఎందుకు ఇవ్వలేకపోయారు ఒకటే ప్రశ్నిస్తున్నాం. దీనికి ఒకటే కారణం, మా లెక్క ఒకటే, ఇక్కడ చెరువుల్లో మట్టి అమ్ముకోవాలి. అమ్ముకోవాలంటే చెరువులు పొడిగా ఉండాలి, నీరు ఉండకూడదు. రైతులు ఏవైపోతే నాకే, పశువులు ఏవైపోతే నాకే, పక్షులకు నీరున్నా లేకపోయినా పర్వాలేదు, ఏవైనా పర్వాలేదు, పంటలు పండినా పండకపోయినా మాకు నష్టం లేదు, మాకు కావాల్సింది మా ఆదాయం. అదేవిధంగా ఇక్కడ మట్టి అమ్ముకోవాలి. మట్టి అమ్ముకోవాలంటే చెరువుల్లో నీరుంటే మట్టి అమ్ముకుంటానికి కుదరదు. అందుగురించి కేవలం తన స్వప్రయోజనం, తన అధికార ఉపయోగించుకుని తన ఏవైతే మరి లంచాలకి మరిగాడో అందరికీ కూడా తెలుసు. తన సంపాదన, అక్రమ సంపాదన ధ్యేయంగా చెరువులన్నింటినీ కూడా ఎండగట్టి రైతుల యొక్క పొట్టను కొట్టాడు ఈ రోజున రామకృష్ణారెడ్డి. ఎప్పుడూ కూడా జూలై నెలాఖరు వరకు కూడా నీరందిన పరిస్థితి ఎప్పుడూ కూడా లేదు. ఇకనైనా మరి ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, స్థానిక శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డికి, మరి రామకృష్ణారెడ్డి ఇక్కడ ఏదో చేస్తున్నాడని పైన ప్రభుత్వం వారు మరి అధికారులు మీరు నిర్లిప్తత వహిస్తే రానున్న రోజుల్లో, ఇప్పటికే చూడండి రైతులు ఎంతమంది వచ్చారో, రానున్న రోజుల్లో రైతుల సహకారంతో తీవ్రంగా ఉద్యమం చేపడతాం, నీటి గురించి యుద్ధం, నీటి గురించి యుద్ధం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ.